Hello hi friends, welcome to our channel Deva Properties. Friends, ఇప్పుడు మనం వచ్చేసి ఒక అగ్రికల్చర్ ల్యాండ్ సేల్కి తీసుకొచ్చాము. ఈ ల్యాండ్ డీటెయిల్స్ కంప్లీట్గా తెలుసుకోవడానికి మీరు వీడియోని ఫస్ట్ నుంచి ఎండ్ వరకు పూర్తిగా చూడండి. పూర్తిగా చూసిన తర్వాతనే కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్, అదర్వైజ్ కాంటాక్ట్ చేయకండి, ఓకేనా ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ ల్యాండ్ డీటెయిల్స్ చూసుకుంటే ఫ్రెండ్స్, ఇది వచ్చేసి Black Soil అనమాట. ఓన్లీ వన్ ఎకర్ బిట్టు సేల్కి తీసుకొచ్చాము. దీని లొకేషన్ చూసుకుంటే Kosalamarri village, Anumula mandal, Miryalaguda division, Nalgonda district వస్తుంది. నక్ష రోడ్ బిట్టు, మట్టి road bit, crystal clear title and crystal clear property. Telangana new పాస్బుక్లు అవైలబుల్గా ఉన్నాయి. రైతు బంధు వస్తుంది, రైతు బీమా కూడా ఎలిజిబిలిటీ ఉంది ఈ ల్యాండ్కి. మనకు ల్యాండ్ డిస్టెన్స్ చూసుకుంటే హైదరాబాద్ నుంచి చూసుకుంటే మనకు one twenty five kilometres distance వస్తుంది. ఇబ్రాహీంపట్నం నుంచి నైంటీ ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్ వస్తుంది. మాల్ టౌన్ నుంచి సిక్స్టీ ఫైవ్ కిలోమీటర్స్ డిస్టెన్స్ వస్తుంది ఫ్రెండ్స్. ఇది ఇటు మనం సాగర్ హైవే రోడ్ నుంచి వెళ్ళొచ్చు, ఇటు మర్రిగూడెం నుంచి వెళ్ళొచ్చు, ఒక అలాగే విజయవాడ హైవే నుంచి వెళ్తే కూడా వస్తుందన్నమాట. త్రీ కనెక్షన్స్ ఉంటాయి దీనికి. దేవరకొండ నుంచి అయితే నలభై ఐదు కిలోమీటర్లు ఉంటుంది. ఇట్లా మా సాగర్ రోడ్లో చూసుకుంటే, గుర్రంపోడు నుంచి చూసుకుంటే ట్వంటీ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది ఫ్రెండ్స్ ఇది. దీని ప్రైస్ చూసుకుంటే ఓనర్ వాళ్ళు కోడ్ చేసే ప్రైస్ అయితే ట్వంటీ సిక్స్ ల్యాక్స్ చెప్తున్నారు. ఒక ఎకరం ఉంది, ఈ ఎకరానికి ఇరవై ఆరు లక్షలు చెప్తున్నారు. స్లైస్లీ నెగోషియబుల్ కూడా ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యున్ బయర్స్ ఉంటే నాకు కాంటాక్ట్ చేయండి. నా కాంటాక్ట్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, అలాగే స్క్రీన్ మీద కూడా ప్రొవైడ్ చేస్తాను. ఓన్లీ సీరియస్ జెన్యున్ బయర్స్ మాత్రమే కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసేవాళ్ళు అస్సలు కాంటాక్ట్ చేయండి, ఇగ్నోర్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా. టైం వేస్ట్ చేయకండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే, తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే మాత్రమే కాంటాక్ట్ చేయండి. అలాగే site visiting site visiting and owner sitting గురించి మాత్రమే కాంటాక్ట్ చేయండి. సైట్ విజిటింగ్ ఛార్జెస్ ఉంటుంది, అలాగే ల్యాండ్ పర్చేస్ చేస్తే కమిషన్ కూడా ఉంటుంది. ఇది గుర్తుపెట్టుకొని కాంటాక్ట్ చేయండి, ఓకేనా. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ ఉంటుంది, గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా. గంట సింబల్ యాక్టివేట్ చేసుకుంటే నేను నెక్స్ట్ పెట్టే వీడియోలు మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. వెంటనే మీరు వీడియోలు చూడొచ్చు. అలాగే మీకు యూజ్ కాకపోయినా, యూజ్ఫుల్ యూజ్ అయితే ఓకే, యూజ్ కాకపోయినా కూడా మీ ఫ్రెండ్షిప్లో కానీ, మీ సర్కిల్లో కానీ, రిలేషన్లో కానీ ఎవరైనా ల్యాండ్స్ కోసం, హౌసెస్ కోసం ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ చేస్తే వాళ్ళకు షేర్ చేయండి friends. Thank you, thank you for watching this video friends.